అందరికీ నమస్కారం అండి. Bachi Rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా ఆహ్వానం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవర ప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ జన్మని, ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో ఆ జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మైన శ్రీమన్నారాయణుడికి మరియు నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi Rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ గురు దక్షిణామూర్తి ఆ యొక్క జ్ఞాన సభలో, పండిత సభలో వటవృక్షం కింద ఉన్నతమైనటువంటి సాలగ్రామం మీద కూర్చొని మౌనంగా ధ్యానాలు చేసుకుంటూ ఉన్నారు. ఆయన కింద గడ్డి పరికల మీద వయసు ద్వారా వృద్ధులైనటువంటి తపస్సంపన్నులు అయినటువంటి వారు చాలామంది విద్యను, అన్ని రకాలమైన శాస్త్రాలను అభ్యాసన చేసినటువంటి వారు అందరూ కూడా గురువులైనటువంటి వారు కూడా కింద కూర్చొని ఉన్నారు. వారు దక్షిణామూర్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన నుంచి ఆయన మౌనంగానే ఉంటారు, కానీ ఆయన నుండి శబ్ద తరంగాలు, కాంతి తరంగాల రూపంలో సమాధానం అనేది వస్తూ ఉంటుంది అని గతంలో మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతూ ఉండి ఆయన అడుగుతున్నారు, స్వామి, బ్రహ్మాండము అంటే ఏమిటి? విశ్వము అంటే ఏంటి? పరబ్రహ్మము అంటే ఏంటి? బ్రహ్మము అంటే ఏంటి అని మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన నుండి సమాధానం వస్తుంది. విశ్వము అన్నది చాలా ఉన్నాయి, కానీ బ్రహ్మాండము అన్నది మాత్రమే ఒకటే ఉంటుంది. అంటే చాలా విశ్వాలు ఉంటాయి, కానీ బ్రహ్మాండం మాత్రము ఒకటే ఉంటుంది. అంటే ఈ లోకంలో ఒక తల్లి ఉంది. తల్లి అనేది బ్రహ్మాండము అనుకుంటే ఆమెకున్న సంతానము అంతా కూడా విశ్వంగా భావించాలి. విశ్వాలు చాలా ఉన్న చాలామంది సంతానము ఒక తల్లికి కలిగి ఉంటారు కదా. అనేక మంది సంతానము కలిగి ఉండవచ్చు ఆ యొక్క ఒక స్త్రీ. అదేవిధంగా ఇక్కడ మనకి మనం ఉన్నది ఒక విశ్వము. ఇలాంటి అంటే ఒక సూర్యుడు, చంద్రుడు, ఈ నవగ్రహాలు, నక్షత్రాలు, అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, దిక్పాలకులు, ఇవన్నీ కూడా ఇలా 14 లోకాలు ఇక్కడ ఉన్నాయి. ఇలా ఉన్నటువంటి విశ్వాలు ఈ మనతో పాటు కలిపి 7 ఉన్నాయి. ఇందులో మనం ఒకటైతే ఇంకా 6 ఉన్నాయి అని చెప్తున్నారు. మనకు కనిపిస్తున్నది ఒకటి, ఇలాంటివి 6 ఉన్నాయి. ప్రతి విశ్వంలో కూడా ఇదే విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వీళ్ళందరూ కూడా ఉంటారు. అయితే ఈ మొత్తం ఈ 7 విశ్వాలకి పైన ఉన్నటువంటి ఆ బ్రహ్మాండంలో పరబ్రహ్మ అనువారు ఉంటారు. పరబ్రహ్మ అనువారు ఎక్కడ ఉంటారు అంటే బ్రహ్మాండంలో ఉంటారు. ఆ బ్రహ్మాండంలో ఉన్న పరబ్రహ్మకి ఆకారము లేనటువంటి వాడు, నిర్గుణుడు, నిరాకారుడు. అంటే అతను పురుషుడా స్త్రీయా అంటే ఆకారము లేనటువంటి వాడు, నిర్గుణుడు, నిరాకారుడు. సృష్టికర్త అతనే అయి ఉన్నాడు. అతని దగ్గర వీరందరూ కూడా అతను ఆదేశానుసారము పని చేసుకుంటూ ఉన్నారు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని. ఇక్కడ మన భావనలో మనం అంటే సంపూర్ణ జ్ఞానము లేక అహం బ్రహ్మోస్మి అనే సంపూర్ణ జ్ఞానాన్ని పొందనిటువంటి వాళ్ళమై ఉన్నాము కాబట్టి మనము శాక్తేయమని, వైష్ణవము, శైవమని, సౌరమని ఇలా మాట్లాడుతూ ఉన్నామే. కానీ పరబ్రహ్మమునకు ఏమీ లేదు, అతనియే సృష్టికర్త అయి ఉన్నది పరబ్రహ్మము అన్నది అని. అంటే పంచభూతాలకి మనము ఏదో ఒక రూపాన్ని ఆపాదించుకుంటున్నామే కానీ పంచభూతాలకు కూడా ఆకారము లేదు. అది మన భావన మాత్రమే అనున్నది పరమ సత్యము, అదియే సృష్టి రహస్యము. అంటే బ్రహ్మాండములు. ఇక్కడ ఒక దేశం ఉంది, ఆ దేశంలో రాష్ట్రాలు ఉంటాయి కదా. దేశంలో ఆ యొక్క రాష్ట్రపతి, ప్రధానమంత్రి అనువారు బ్రహ్మాండము అనుకుంటే అందులో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులు, గవర్నర్లు ఉంటారు కదా. వీరందరూ కూడా ఏమవుతారు అంటే విశ్వముల్లో ఉంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. మనకి అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఒక ప్రపంచంలో ఒక ఖండంలో దేశాలు ఉన్నాయి కదా. ఒక్కొక్క దేశము కూడా ఏమవుతుంది, ఒక్కొక్క దేశము ఏమవుతుంది, అవన్నీ కూడా ఈ యొక్క ఆసియా ఖండము అనేటటువంటి బ్రహ్మాండములో ఉన్నటువంటి దేశములు. అంటే వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఉన్నారు, విశ్వములుగా ఉన్నారు. అంటే ఇక్కడ మన బ్రహ్మ ఇక్కడ ఏం చెప్తున్నారు, 7 విశ్వములు ఉన్నాయి, ఆ పైన బ్రహ్మాండము ఉన్నది. బ్రహ్మాండమునికి వెళ్ళాలి అంటే ఈ యొక్క విశ్వములో అన్ని విశ్వములలో కూడా వారు జీవాత్మలు అన్ని విశ్వముల గుండా ప్రయాణించుకుంటూ వెళ్ళాలి. అంటే జీవాత్మ ప్రయాణిస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు మన చంద్రమండలంలో ఇదే సూర్యుడు చంద్రుడు ఉన్నారు. ఇలాంటి ఏడుగురు సూర్యులు ఉన్నారు. అంటే ఇంకా ఆరుగురు సూర్యులు ఉన్నారు అని చెప్తున్నారు. అక్కడ కూడా ఇలా ఇదే విధంగానే ఉంటుంది. మన యొక్క ఇప్పుడున్న ఈ విశ్వంలో చంద్రుడు సూర్యుళ్ళు ఆ చంద్రలోకానికే మనం వెళ్ళి అక్కడ ఏమీ లేదు అంటున్నారు. అది అజ్ఞానంతో మాటలు. ఎందుకంటే చంద్రుడు ఆ లోకంలో ఉన్నటువంటి చంద్రలోకంలో ఉన్న జీవాత్మల యొక్క దేహములు మన దేహములాగా ఉండవు. మనం చెప్పాలనుకుంటే ఇప్పుడు ఒక ఖండంలో ఉన్నటువంటి మనుషులు ముఖాలు, రంగులు, జుట్టు ఎలా తేడాగా ఉంటుందో, ఆహారపు అలవాట్లు, జీవన విధానము ఏ విధంగా తేడాగా ఉంటుందో, మనమే 7 జాతుల వారు ఉన్నారు మానవులలో అని మనమే మాట్లాడుతూ ఉన్నాం. పరిశోధనలో తెలిసినటువంటి విషయము, కొన్ని వాస్తవాలు మనం చూస్తూ ఉన్నాం. అటువంటప్పుడు ఆ లోకాలలో వారి దేహం ఇలా పంచభూతాలతో తయారై ఉండదు. ఆ దేహం అనేటటువంటిది వేరొక పదార్థము, ఒక రకమైన జిగురు పదార్థంతో తయారై ఉంటుందిట. ఆ దేహానికి అది మనకన్నా కూడా ఎక్కువ కాంతివంతంగా ఉంటుంది. మనలాగా ఆహారము, నీరు అవసరము లేనిది, మనలాగా గాలి పీల్చుకునే అవసరము ఆ దేహాలకి ఉండదు. ఎందుకు అంటే ఆ దేహాలు మనలాగా పంచభూతాలతో తయారైనటువంటి దేహములు కాదు. ఆ జ్ఞానము లేక అక్కడ ఏమీ లేదు, అక్కడ ఏమీ రాళ్ళు రప్పులు అని భావన చేస్తున్నారే. వీరి నేత్రములు మన లోకంలో ఉన్న మానవుల యొక్క నేత్రములు శక్తి తక్కువ. ఈ తక్కువ శక్తి ఉన్నటువంటి వారు ఎక్కువ శక్తి ఉన్న వారిని చూడలేరు. ఇది పరమసత్యమే కదా. కళ్ళు బలహీనంగా ఉంటే వారు ఏమైనా చూడగలుగుతారా? అంత ఎందుకు, సూర్యుని యొక్క కాంతి కళ్ళలో పడితే కళ్ళు మూసుకుంటున్నావు. ఎంతో దూరంగా ఉన్నారు, కొన్ని వేల కోట్ల దూరంలో ఉన్న ఆ కిరణాలనే మనం కళ్ళతో చూడలేకపోతున్నాం. మధ్యాహ్న సమయంలో ట్యూబ్ లైట్ దగ్గరగా వెళ్ళి చూస్తే కూడా మనం కళ్ళు మూసుకుంటాం. మనం మానవుడు తయారు చేసినటువంటి ట్యూబ్ లైట్ అంటే ఆ కాంతినే మనం పూర్తిగా భరించలేకపోతున్నామే. కొన్ని వందల లక్షల కోట్ల రెట్లు కాంతివంతమైనటువంటి ఆ శక్తి కలిగిన దేహాలని ఈ కళ్ళతో మనం చూడలేం కాబట్టి మనకి కనిపించవు. కానీ అవి అక్కడే ఉన్నాయి, మనకి కనిపించటం లేదు. అంత మాత్రం చేత అక్కడ లేదు అనే భావన ఉంది. ఇది అజ్ఞానము. అంటే ఈ లోకంలో ఉన్న పరిమిత జ్ఞానముతోటే ఆలోచించి ఇదే గొప్పది అంటున్నారే, అది ఏ అజ్ఞానము.
అది ఏ మాయామోహము, ఇది ఏ సృష్టి రహస్యము అని చెప్తున్నారు. అంటే మనకి తెలియదు, మనం పూర్వీకులం కొంతమంది అంటే 200 సంవత్సరాల కిందట వ్యక్తులను శంకర భగవత్పాదుల వారు ఉన్నారు, భగవత్ రామానుజాచార్యుల వారు ఉన్నారు, మధ్వాచార్యుల వారు ఉన్నారు. వీళ్ళందరినీ మనం చూడలేదు, కానీ వాళ్ళు ఉన్నారు. వారు అదేవిధంగా వారి యొక్క ఉపన్యాసాలు సాహిత్యం ద్వారా అందరికీ కూడా ఆ కాలంలో అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చి వారిని మనం చూడలేదు కాబట్టి వారు లేరు అని మనం మాట్లాడామనుకోండి, అది ఎంత అజ్ఞానము. అది వారే రాశారా ఆ గ్రంథము అని మాట్లాడామనుకోండి, అది అజ్ఞానము కదా. అదేవిధంగానే మనకి తెలియనంత మాత్రాన, మనకి అర్థం కాని మాత్రాన, మనం చూడలేనంత మాత్రాన అక్కడ ఏమీ లేదు అని మాట్లాడడం అనేది అజ్ఞానము. అహం బ్రహ్మోస్మి అనేటటువంటి జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో వారు మాత్రమే ఆ యొక్క బ్రహ్మని పరబ్రహ్మాన్ని కూడా తెలుసుకుంటారు. మనం బ్రహ్మనే తెలుసుకోలేము, ఇక ఏ విధంగా పరబ్రహ్మాన్ని తెలుసుకుంటాము? ఇది ఏ మాయా, ఇది ఏ మోహము, ఇది ఏ పరమ సత్యము, ఇది ఏ సృష్టి రహస్యము అని చెప్తూ ఉన్నారు. వారు అడుగుతూ ఉన్నారు, స్థూల శరీరము అనగా ఏమిటి, సూక్ష్మ శరీరము అనగా ఏమి అని. స్థూల శరీరము అంటే పంచభూతాలతో తయారైనటువంటి దేహము. సూక్ష్మ శరీరము అంటే పంచభూతాలతో తయారు కాదు, అది ఒక రకమైనటువంటి ఒక చైతన్యము అన్నది. అది నాశనము కానిది, నాశనము కానిది, మన కళ్ళకి కనిపించనటువంటిది, ఇంకా వాయువు కన్నా కూడా వేగంతో ప్రయాణించగలిగినటువంటిది, తేలికగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఊర్ధ్వలోకాలలో ఉన్నటువంటి ఈ యొక్క జీవాత్మల యొక్క దేహాలన్నీ కూడా ఈ పంచభూతాలతో తయారై ఉండవు. అవి ఆకాశ మార్గాన్న ప్రయాణించగలుగుతాయి. వాయు కన్నా కూడా మనసు వేగంతో ప్రయాణం చేస్తాయి కాబట్టి అవి మనసుకు సంబంధించినటువంటివి. అది ఒక భావన కలిగి ఉంటాయి. అవి కొద్ది మందికి మాత్రమే వారు చూడగలుగుతారు. అంటే వారి యొక్క నేత్రములు అత్యధికమైనటువంటి ఆ శక్తి కలిగి ఉన్నాయి. అంటే వారు అంతరాత్మ ఆ యొక్క వారు ఆ తత్వాన్ని వారు గ్రహించాలి. అంటే ఆ పరబ్రహ్మకి ఏముంటుంది అంటే బాధ ఉండదు, సుఖము ఉండదు, దుఃఖము ఉండదు, సంతోషము ఉండదు, ఆనందము ఉండదు, మోహము ఉండదు, మాయా ఉండదు, ఏమీ ఉండదు. శూన్య స్థితిలోనే ఉంటుంది. ఇటువంటి అంటే పంచభూతాల ప్రభావము అనేది ఆ పరబ్రహ్మం మీద ఉండదు. ఆ బ్రహ్మాండంలో ఈ యొక్క ఈ పంచభూతాలు వీటి యొక్క ప్రభావము అనేది ఏమి ఉండదు. అదేవిధంగా అరిషడ్వర్గాల యొక్క ప్రభావము ఉండదు.
ఎటువంటిది కూడా లేకుండా ఉన్నటువంటి ఒక స్థితి ఏదైతే ఉంటుందో అదే పరబ్రహ్మము అని చెప్తూ ఉన్నారు. అంటే సూక్ష్మ శరీరము కన్నా కూడా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పరమ సూక్ష్మమైనటువంటి దేహం ఉంటుంది, అదే పరబ్రహ్మము, అదే పరతత్వము అని చెప్తూ ఉన్నారు. అంటే దానికి మించి ఇంకా ఏమీ లేదు. అత్యధికమైనటువంటి కాంతివంతంగా, శక్తివంతంగా, తేజోవంతంగా, తేలికగా ఉంటుంది. అందుకనే బరువుగా ఉన్నటువంటి వస్తువు అనేది పైకి వెళ్తుందా? వెళ్ళదు, కింద పడిపోతుంది. తేలికగా ఉన్నది పైకి వెళుతుంది. అవునా? ఇది పరమసత్యమే కదా. అదేవిధంగా తేలిక బరువు అంటే ఇక్కడ సకల జీవాత్మ సకల విధములైనటువంటి మోహాలని, కామవికారాలని, అరిషడ్వర్గాలని, పంచేంద్రియాలని, సకల విధములైనటువంటి భావోద్వేగాలని వదిలేసుకోవడం ఉండే, అలా వదిలేస్తున్నప్పుడే తేలికైపోతుంది, తొందరగా పైకి వెళ్తుంది. ఇవన్నీ మనని అంటుకొని ఆవహిస్తూ ఉన్నాయనుకోండి ఈ మోహాలు, మనం బరువెక్కిపోతూ ఉంటాం, వెనక్కి లాగుతూ ఉంటుంది. అప్పుడు ఏమంటే ఒక బాధ కలిగింది, మనసు బరువుగా ఉంది అంటారు. ఆ బాధ తగ్గిపోయింది అంటే బరువు తేలికై మనసు తేలికైంది అంటారు. అంటే కదా. అంటే మనం కూడా బరువుగా ఉన్నామనుకోండి, పైకి ఎక్కగలమా? ఎక్కడం కష్టమవుతుంది. తేలిగ్గా ఉన్నవారు గబగబా పైకి ఎక్కుతారు. ఇది వాస్తవం, పరమసత్యమే కదా. అదేవిధంగా మన జీవాత్మ యొక్క మోహ వ్యామోహాలను వదిలేసినప్పుడు తేలికవుతుంది. ఆ పరబ్రహ్మంకి ఏమీ లేదు కాబట్టి చాలా తేలిగ్గా, చాలా సునాయాసంగా, సులభంగా ఆ యొక్క బ్రహ్మాండాన్ని చేరుకుంటుంది. అక్కడ బ్రహ్మాండంలో ఏమీ ఉండదు, శూన్యస్థితి ఉంటుంది కదా. అక్కడ బాధ అనేది ఉండదు, కష్టము అనేది ఉండదు. ఇక్కడ స్వర్గలోకాల్లో సంతోషాలే ఉంటాయి అంటారు, కొంత కింద లోకాల్లో బాధలు ఉంటాయి, కొన్ని చోట్ల అన్ని బాధలే ఉంటాయి, ఇలా ఉంటాయి కదా. కానీ ఆ లోకాలలో ఏమీ ఉండదు. కాబట్టి 14 లోకములు అన్నవి ఉన్నటువంటి 14 లోకములు ఉన్న ఒకానొక మనకి తీసుకున్నట్లయితే ఈ 14 లోకాలలో 14 లోకాలు ఉన్నటువంటి 7 విశ్వాలు ఉన్నాయి. ఈ 7 విశ్వాలు కలుపుకుంటే బ్రహ్మాండము అయి ఉన్నది. ఇదియే పరమసత్యము, ఇదియే సృష్టి రహస్యము అని చెప్తూ ఉన్నారు. 7 జన్మలు అంటారు. ఒక జీవాత్మ 7 జన్మలలో అదే జీవాత్మలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇదియే పరమ సత్యము. అంటే వారి యొక్క దేహములు మారుతాయే కానీ అదియే జీవాత్మ వేరొక జీవాత్మతో ప్రదేశం మారవచ్చు, దేహం మారవచ్చు, కానీ ఆ జీవాత్మతో ఉన్నటువంటి భావన, మానసిక పరమైనటువంటి భావన సంబంధము మాత్రము కలిగి వేరువేరు దేహములు కలిగి ఉన్నా కూడా జీవాత్మలు సన్నిహితంగానే ఒక స్థలంలో కలుస్తాయి. 7 జన్మల వరకు కలుస్తాయి అని చెప్తారు. 8వ జన్మకి వేరొక ప్రాంతమునకు అంటే బ్రహ్మాండమునకు, బ్రహ్మాండములో ఉన్నటువంటి వేరొక విశ్వమునకు వెళ్ళిపోతుంది. అంటే ఒక జీవాత్మ ఒక విశ్వంలో 7 జన్మలు ఉంటుంది. ఏడు జన్మల బంధము అంటారు. 7 జన్మలు ఉంటుంది. ఆ తర్వాత మరొక విశ్వమునకు వెళ్తుంది. అలా విశ్వములన్నీ తిరిగిన తరువాత మాత్రమే బ్రహ్మాండమునకి చేరుకుంటుంది. ఇది ఏ పరమ సత్యము, ఇది ఏ సృష్టి రహస్యము. ఇన్ని వేల జన్మలు ఎత్తుతారు అంటారు. ఇన్ని వేల జన్మలు కాదు, ఇన్ని యొక్క విశ్వాలను దాటాలి అని చెప్తూ ఉన్నారు. ఇది ఏ పరమసత్యము, ఇది ఏ సృష్టి రహస్యము. ప్రపంచములో 7 ఖండములు ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా? ఉన్నాయి. ఇది వాస్తవము కదా. అది ఒక మనిషిని పోలినటువంటి మనుషులు 7గురు ఉంటారు అంటారు. అంటే మనిషిని పోలిన మనుషులు ఉండడము కాదు, అది ఏ జీవాత్మ 7 రకములుగా జన్మలు ఎత్తింది. 8వసారి మాత్రం అది ఈ యొక్క విశ్వాన్ని వదిలి వేరొక విశ్వమునకు వెళుతుంది. ఆ విశ్వంలో కూడా ఇదే భూలోకంలో ఉంటుంది. పైలోకములకు ప్రయాణించవలను అంటే అది పూర్తిగా ఏ విధముగా ఉండాలి? బ్రహ్మాన్ని తెలుసుకోవాలి కదా. అంటే మళ్ళీ ఏమవుతుంది? స్వర్గంలోకి ఇక్కడ కూడా బాగా పుణ్యం చేసుకుంటే ఇక్కడ 7 జన్మలు భూలోకంలో ఉండి మళ్ళీ స్వర్గానికి అట్లా వెళ్తూ ఉంటుంది. వెళ్ళి ఎంతకాలం ఉంటుంది? ఆ పుణ్యం అయిపోగానే మళ్ళీ భూలోకానికి వస్తుంది అంటారు. అంటే అలా పూర్తిగా వెళ్ళనివ్వరు. ఆ యొక్క విశ్వం నుంచి డైరెక్ట్ ఏ విశ్వం నుండి కూడా ఒక విశ్వం నుండి బ్రహ్మాండమునికి వెళ్ళదు. మరియు వేరొక విశ్వము అంటే విశ్వం మీద విశ్వము అనేటటువంటిది. అలా 7 సూర్యులు ఉన్నారు. ఇది ఒక సూర్యుడు, మనము ఉన్నది. ఇలాంటి 7 సూర్యులు ఒకేసారి ప్రకాశిస్తే ఏ విధంగా ఉంటుందంటే ఆ శక్తిని తట్టుకోలేరు. అప్పుడు ప్రళయము సంభవించును. ఇదియే పరమసత్యము, ఇదియే సృష్టి రహస్యము. ప్రళయము సంభవించవలను అంటే 7 యుగములు పూర్తి, ఈ 4 యొక్క యుగములు పూర్తి అవ్వాలి. ఆ 4 యుగములు అనగా పరమాత్మ సృష్టించినటువంటి సృష్టి ఆరంభంలో జీవాత్మలన్నీ కూడా ప్రతి యుగంలోనూ ఒక కలియుగం తీసుకుంటే ఈ కలియుగంలో కూడా ఒక విశ్వంలో 7 జన్మలు, వేరొక విశ్వంలో 7, అలా అన్ని జన్మలు తీసుకుంటున్నాయి. తీసుకున్న తర్వాత మాత్రమే కలి అంతే లోకం యుగం అనేది అంతమవుతుంది. అంటే ఇవే జీవాత్మలు ప్రయాణం చేస్తూ వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి. కొత్తవి అంటే పునః సృష్టి అంటే వస్తున్నాయి, వెళ్తున్నాయి, మళ్ళీ వస్తున్నాయి. చక్రం ఇలా ఋతువులు ఏ విధంగా వస్తూ ఉన్నాయో అదే మాదిరిగా ఈ చక్రంలాగా ఇవి ఇలా తిరుగుతూ ఉన్నాయి, రాత్రి పగలు రాత్రి పగలు. అలా అని మళ్ళీ పగలు మనం సృష్టిస్తున్నామా? ఎప్పుడో సృష్టి జరిగిపోయింది, అది జరిగి తిరుగుతూ ఉన్నది. ఇదే పరమసత్యము, ఇదే సృష్టి రహస్యము అని చెప్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతో మీ ముందుకు వస్తాను. Thank you to all. అందరికీ నమస్కారం అండి.